దేవుని కాపుదల ఉండాలని మంచిగా ఈ ప్రేయర్ అంతట్లో దేవుడు తోడుగా ఉండి మహిమకరంగా ఆశ్చర్యకరంగా ఈ సెకండ్ డే ఈ ఎండింగ్ డే కూడా ప్రేయర్ మంచిగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదములండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవరివన్ థ్యాంక్ యూ సో మచ్ పేరు కొరకు ప్రార్థన చేద్దాము దయచేసి అందరూ కూడా మీకు మీరు వైపుకించినట్లయితే మరి మన మధ్యలో ఉన్న సోమీ చుట్టుబాబాయ్య గారు వచ్చి ప్రార్థన చేస్తారు మన గ్రామ ప్రధమ పౌల కొరకు అలాగే సేవకులందరూ కూడా రండి సోమరాజు అలాగే డేవిడ్ తాంబాయి గారు ఇసాక్ గారు అలాగే రాజేష్ గారు జేడిఎస్ రాజు గారు అందరూ కూడా వేదిక మీదకి వచ్చినట్లయితే మరి వీరి కొరకు మనం అందరూ కూడా ప్రార్థించాం వచ్చిన వారందరూ కూడా వీరి వైపు మీ కుడి చేతుల్లో ఉంచండి ఈ సమయంలో మన మధ్యలో ఉన్న డేవిడ్ తంబయ్య గారు ఈ ఫ్యామిలీ కొరకు మన సర్పంచ్ గారి కొరకు ప్రార్థన చేస్తారు వీరికి మంచి ఆరోగ్యమును మంచి జ్ఞానమును ఇచ్చి మంచి పాలన ప్రజలకు జరిగించినట్లుగా ఇంకా అనేకమైన కార్యాలు జరిగించినట్లుగా ఈ అత్యున్నతమైన నామాన్ని పెట్టి అందరం చేస్తున్నాము ఏదైనా సేవకులు ప్రసాద్ గారు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సభలకు రెండవ రాత్రి మరి వెల్స్ వెళ్ళి ప్రాంత ప్రెసిడెంట్ గారైనా మరి వారు ఇక్కడికి రావటం జరిగింది వారు చేయించిన పరిచర్యలు దీని దిన అభివృద్ధి పరచండి ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి సహాయకురాలుగా ఉండడాన్ని సహాయం చేయమని కూర్చున్నాయి బట్టి ఆమెను మీరు దినదినాభివృద్ధి పరచండి దేవుడు నా పక్షం అనుకున్నాడు దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడని ఒక నిరీక్షణతో ఆయన నీ కార్యములు జరిగించగలిగే యోగ్యతను దారి చేయండి ఇది మన ఆయన సోదరు మరి చక్కటి ఆ కొన్ని మాటలు చెప్పి ఉన్నారు ఈ ప్రాంతానికి అభివృద్ధి కొరకు ఈ ప్రాంతంలో ఉన్న పేద ప్రజల అభివృద్ధి చేయడానికి ఆలోచన కలిగి సమయోచితము ఎవరికి ఏది చేయాలో జ్ఞానమును కూడా ప్రభు అనుగ్రహించు అనుగ్రహించి ప్రార్థిస్తున్నారు కుటుంబాన్ని చేసిన ప్రతిఫలను ఆయన ఆయన కృప మీకు తోడయింది నడిపించి సదా ఆయన కృపలతో నింపునుగాక ప్రార్థించిన ఎండుకలుగులుక అందరు కూడా ఒకసారి చేతులు చేతి వేదిక స్తోత్ర చాలా మంది ముందున్న చైర్స్ అట్టుకెళ్ళి వెనకలేసుకుంటున్నారు ఈ చైర్స్ వేయడానికి పిల్లలు అంత కష్టపడ్డారు మీ ముఖాలు అందంగా కనపడాలి అని చెప్పేసి లైటింగ్ చక్కగా ఉంటుందని చెప్పేసి ముందేస్తే మీరు మీరు వెళ్ళి చీకట్లో కూర్చుండీ వాళ్ళందరూ చీకటి సంబంధులు మనం చీకటి సంబంధం కాదు కానీ వెలుగులోనే ఉందాం మరి చైర్స్ వెనక్కి పట్టుకెళ్ళకండి చక్కగా ముందు వచ్చి కూర్చోనండి చూడండి చక్కగా ఫోటో వీడియో తీపెడతా ఉంది యూట్యూబ్లో మీరు అందరి ముఖాలు అప్లోడ్ చేయబడుతున్నాయి మిమ్మల్ని అందరూ చూస్తారన్నమాట వెనకాల చీకట్లో ఉంటే మేము సరిగా కనబడదు సరే మంచిది చక్కని గ్రీటింగ్స్ తెలియచేసి మళ్ళీ